ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతైనా సరే వాళ్ళ సొంత సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం ఆయువు పట్టు. ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ, ముస్లిం, మైనారిటీ అండ్ కొన్ని వర్గాల్లో బలమైన ఓట్ బ్యాంకు ఉన్నప్పటికీ రెడ్లకి జగన్మోహన్ రెడ్డి గారన్నా వైసీపీ అన్న ఆ వైఎస్ ఫ్యామిలీ అన్న అభిమానం ఉంటుంది. అయితే 2019 ఎన్నికల్లో ఎంతగా అయితే వైసీపీని సపోర్ట్ చేసి మొత్తం చేశారో, 2024 ఎన్నికల్లో ఎవరు పని వాళ్ళు చేసుకున్నారు. రెడ్లు ఎవరు పెద్దగా ఇన్వాల్వ్ అవ్వలేదు వైసీపీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చక వాళ్ళకు కూడా నచ్చలే. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత సామాజిక వర్గానికి బాగానే చేశారు, పదవులు ఇచ్చారు, పెద్ద పెద్ద హోదాలు ఇచ్చారు, కాంట్రాక్ట్లు ఇచ్చారు, అన్ని రకాలుగా బాగానే చూసుకున్నారు. కానీ ఎక్కడ దెబ్బేయాలో అక్కడ దెబ్బేశారు. పరిపాలన నచ్చల. ఇంకా ఎంతైనా మన కులమోడు కదా అని చెప్పి మనసు చంపుకొని సపోర్ట్ చేయలేరు కదా, అందుకని చాలామంది తటస్థంగా ఉండిపోయారు. కొంతమంది పార్టీలోనే ఉన్నప్పటికీ సైలెంట్గా ఉన్నారు. సో ఇప్పుడు బహుశా పార్టీ నుంచి బయటికి రావడానికి చాలామంది సిద్ధమవుతున్నారు. మీకు ఖచ్చితమైన ఉదాహరణ మేకపాటి, ఆయన ఎవరు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, నెల్లూరు మాజీ ఎంపీ. ఆయన సుదీర్ఘకాలం పాటు రాజకీయం చేశారు, వివాదాలు లేవు, ఎంతో కొంత మంచి పేరు ఉంది. సో ఆయనకు 2019లో సీట్ ఇవ్వాలి, ఎంపీ సీట్ ఇవ్వాల. ఆ తర్వాత కూడా ఆయనకేమో నామినేటెడ్ పదవి ఏమీ ఇవ్వాల. సో అటువంటి డిసిప్లిన్ ఉన్న నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవాలి. కానీ ఎవరెవరినో తీసుకొచ్చి పక్కన పెట్టుకొని అనవసర వివాదాల్లో తలదూర్చారు. దాంతో ఆయన 2024 ఎన్నికల్లో ఆయన అంత యాక్టివ్గా లేరు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరు పోటీ చేసినప్పటికీ రాజమోహన్ రెడ్డి గారి మనసు, ఆయనకు మనసుకు తెలుసు పార్టీ గెలవదు అని. సో ఆఫ్ the రికార్డులో ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు కూడా, పార్టీ గెలవదు, పరిస్థితి బాగాలేదని. అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాలో మరో ఫ్యామిలీ ఉంది, శిల్పా సోదరులు. వాళ్ళు కూడా ఒక రకంగా వైసీపీలోనే ఉన్నప్పటికీ కొంచెం అసంతృప్తిగానే ఉన్నారు. పార్టీ భవిష్యత్తు విషయంలో కాస్త గందరగోళంగానే ఉన్నారు. అంత యాక్టివ్గా అంత చురుగ్గా అయితే లేరు. వాళ్ళ చేతిలో 2 నియోజకవర్గాలు ఉన్నాయి, కానీ వాళ్ళ పట్టు 4 నియోజకవర్గాల్లో ఉంటుంది. సో ఈ 2024 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ అంత యాక్టివ్గా అయిన సందర్భాలు లేవన్నమాట. అట్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా, నెల్లూరు, కర్నూలు, కడప ఈ 3 జిల్లాల్లో దాదాపుగా మొత్తం 34 నియోజకవర్గాలు ఉండగా సుమారుగా 25 నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గం గుప్పిట్లో ఉంటాయి. అంటే సంఖ్యాపరంగా వాళ్ళు తక్కువే ఉన్నప్పటికీ రాజకీయం వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. ఇతర సామాజిక వర్గాలు కూడా వీళ్ళ మాట వినేటట్టు, అంటే శాసించే స్థాయిలో ఉంటారు వీళ్ళు. సో వీళ్ళు ఎంత యాక్టివ్గా ఉంటే అక్కడ రాజకీయం అంత యాక్టివ్గా ఉంటుంది, వైసీపీ అంత చురుగ్గా ఉంటుంది. సో 2024 ఎన్నికలకు ముందే పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కొంత అసంతృప్తి ఉంది, పెద్దగా పట్టించుకోలేదు, సైలెంట్ అయ్యారు. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా సైలెంట్ అయిపోయారు. అయితే ఇది ఎంతకాలం కొనసాగుతుంది? వచ్చే ఎన్నికల వరకు ఇదే పరిస్థితి ఉంటుందా, లేదా మధ్యలో ఏమైనా ఐక్యం అవుతారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం అనేది కాలం సమాధానం చెప్పాలి. ఇప్పుడు 2019లో టీడీపీ ఓడిపోయింది. నిజానికి 2019 ఎన్నికల్లో కమ్మ సామాజిక వర్గం మొత్తం టీడీపీ కోసం ఏమీ పని చేయలే. 2019 ఎన్నికల్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు. కానీ 2024 వచ్చేసరికి కమ్మ సామాజిక వర్గం మొత్తం టీడీపీ కోసం పనిచేశారు. కొంతమంది అన్నీ వదిలేసుకొని, ఇల్లు వాకలు వదిలేసుకొని పార్టీ కోసం పనిచేశారు. ఎందుకంటే వాళ్ళకి రాష్ట్రం బాగుండాలి, ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరైనా గెలవాలి అనే ఆప్షను, లేదా చంద్రబాబు గారు గెలవాలి, లేదా కూటమి గెలవాలనే తపన. ఎందుకంటే రకరకాల అంశాలు దీనికి దారితీశాయి. అలా కమ్మ సామాజిక వర్గాన్ని ఐక్యం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. వాళ్ళని వెంటాడి వేటాడి వాళ్ళని విరోధులుగా చూపించి వాళ్ళ మీద వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టి మాట్లాడితే వాళ్ళనే బూచిగా చూపించేసరికి వాళ్ళు మాత్రం ఎందుకు ఊరుకుంటారు? సో అందుకే రోడ్ల మీదకి వచ్చారు, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, రాజకీయం చేశారు, మొత్తం అంతా చేసి ఎలా ఉంటుందనేది చూపించారు. సో ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గాన్ని ఐక్యం చేసి రెడ్డి సామాజిక వర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సింపతి చేసేంత రాజకీయం మేబీ కూటమి ప్రభుత్వం చేయకపోవచ్చు. అంటే మీకు కాన్సెప్ట్ అర్థమైంది కదా. కమ్మ సామాజిక వర్గంలో ఐక్యత వచ్చి కమ్మ సామాజిక వర్గంలో చంద్రబాబు గారి పట్ల, లోకేష్ గారి పట్ల సింపతి వచ్చే రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ రెడ్డి సామాజిక వర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సింపతి వచ్చే రాజకీయం చంద్రబాబు గారు చేయకపోవచ్చు. ఆ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి ఆ సామాజిక వర్గాన్ని విలన్గా చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని బాగా పర్సనల్గా ఇబ్బంది పెడితే అప్పుడు వాళ్ళు ఐక్యం అవుతారేమో. కమ్మాస్ది ఒక రకమైన రాజకీయం ఉంటుంది, వీళ్ళది ఒక రకమైన రాజకీయం ఉంటుంది. సో ప్రస్తుతం అయితే మాత్రం పర్టికులర్గా వాళ్ళ కంట్రోల్లో ఉన్న నియోజకవర్గాల్లో వైసీపీ ఇన్యాక్టివ్గానే ఉంది. వాళ్ళు మేబీ యాక్టివ్ అవుతారో లేదో కూడా చెప్పలేం. ప్రభుత్వ పనితీరును బట్టి మళ్ళీ యాక్టివ్ అయ్యేది లేనిది వాళ్ళు డిసైడ్ అవుతున్నారు. ప్రభుత్వ పనితీరు బాగుంటే వాళ్ళు యాక్టివ్ అయినా వేస్ట్. ఒకవేళ ప్రభుత్వ పనితీరు బాగాలేదు, ప్రజల్లో కాస్త వ్యతిరేకత ఉంది, ఇదే మంచి టైం మనం అల్లుకుపోవచ్చు అనుకుంటే వస్తారు. అలాగే ఈలోగా పార్టీలు మారే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలామంది పార్టీలు కూడా మారిపోతారు నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో. Thank you.